కొందరు మాటకారితనంతో చలామణి అయ్యేవారున్నారు. వారు ఏవేవో చెబుతారు గాని ఒక్కటీ చెయ్యరు. చెప్పేవారు చేసేవారు అని ప్రజలు రెండు రకాలు. అలా ఉండకూడదు. చెప్పిందే చెయ్యాలి, చేసిందే చెప్పాలి. జ్ఞాని ప్రతిదీ నమ్ముతాడు అంటే వాక్యానికి సరిపోయేంతవరకే నమ్ముతాడు. తాను విన్నది సత్యమని తెలిస్తే నమ్మి తీరాలి. అపహాసకుడు మోసగించబోయి తానే మోసపోతాడు. జ్ఞానవాక్కులను వినిపించుకోడు, తప్పుకొని తిరుగుతాడు. అతని తిండే మూఢత్వం, జీవమును కోల్పోతాడు. ఎవరైనా తప్పుదిద్దితే కఠినుడైపోతాడు. అతని మూర్ఘత్వమే అతనికి అతిశయం. పనిచెయ్యడు, గర్విష్టి, సోమరి, జ్ఞానివలె నటిస్తాడు. దేవుని మీద నిందలు వేస్తాడు, నిష్ఠురాలు పలుకుతాడు. తన తప్పు ఇతరుల మీదికి నెట్టివేయాలని చూస్తాడు. అహంభావుకుడు, పొగరుబోతు, వదరుబోతు. ప్రజలు అతన్ని చీకొడతారు.